Rajahmundry MP అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో సర్ ఆర్థర్ కాటన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గోదావరి నది బ్యారేజ్ నిర్మాణానికి విశేష కృషి చేసిన అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్. ఈ మహనీయుని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రాజమండ్రి తిలక్ రోడ్లోని ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గూడూరి రాధిక, నాయకులు కాటన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గూడూరి రాధిక మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణగా కీర్తిని ఆర్జించిన ఘనతతో కాటన్ గారి పాత్ర చాలా కీలకమన్నారు.
ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ ఆఫీస్లో కాటన్ దొర గారి యొక్క జన్మదినం మనం జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ గోదావరి ప్రాంతం ఈరోజు ఇంత సుభిక్షంగా, ఇంత సంపన్నంగా ఉండడానికి కేవలం కేవలం కారణం ఆయన కట్టిన ఆనకట్ట వల్లే. గోదావరి వాసులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన తలుచుకోకుండా ఉండరు. ప్రతి గ్రామంలో కూడా ఆయన కాటన్ దొర గుర్ర సవారీతోటి ఒక విగ్రహం ఉంటుంది. ఆయన పోలవరం నుంచి అంతర్వేది వరకు ఈ ఏరియా అంతా కూడా ఆయన తిరిగి, గుర్రం మీద తిరిగి ఎక్కడ ఆనకట్ట కట్టాలి, ఎక్కడ కడితే మనకి కరెక్ట్గా ఉంటుంది అనేది సర్వే చేసి కట్టడం వల్ల ఈరోజు మనందరం కూడా చాలా హ్యాపీగా ఈ ఆయన కష్టపడిన ఫలితాల్ని మనం, ఫలాల్ని ఈరోజే మనందరం ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే the cost of his family. ఆయన ఇక్కడ ఉండిపోవడం వల్ల ఆయన భార్య అనారోగ్యం పాలైంది, ఆయన కుమారుడు చనిపోయాడు, పాము కాటుతో చనిపోయారు. అవన్నీ కూడా సమాధి ఇక్కడే ఉంది. ఆయన కట్టిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యొక్క బంగ్లా కూడా ఉంది. ఇవన్నీ కూడా గతంలో లాగా మనము పర్యాటక దాని అభివృద్ధి కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు దాన్ని అన్నీ కూడా పర్యాటక కేంద్రం కింద ఈ గోదావరి ప్రాంతంలో ఆయన యొక్క సమాధి కానీ ఆయన ఉంటున్న ఇల్లు కూడా అన్ని పునరుద్ధరించి చక్కగా మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దారని ఈ పుట్టినరోజు సందర్భంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.